అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం. అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం.
Welcome to adhistanam T V. ముందుగా
అట్టహాసంగా బొత్స సత్యనారాయణ నామినేషన్ దాఖలు. విశాఖపట్నం ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచేందుకు వైఎస్ఆర్సీపీకి పూర్తిగా బలం ఉందన్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. అనైతికంగా కూటమి సర్కార్ ఎందుకు అభ్యర్థిని పోటీలో నిలుపుతోందని ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సోమవారం బొత్స సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోరారు. ఈ క్రమంలోనే ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఈరోజు నామినేషన్ వేశాను. మాకు సంఖ్యాబలం ఉంది. వైఎస్ఆర్సీపీ తప్పకుండా విజయం సాధిస్తుంది. మాకు ఐదు వందల ముప్పై మందికి పైగా ప్రజాప్రతినిధుల బలం ఉన్నప్పుడు కూటమి అభ్యర్థిని ఎందుకు బరిలో నిలుపుతుంది? వైఎస్ఆర్సీపీకి బలం ఉన్నప్పుడు అనైతికంగా ఎందుకు అభ్యర్థిని పెడుతున్నారు? ఒకవేళ టీడీపీ కనుక అభ్యర్థిని నిలబెడితే అది దుశ్చర్య అవుతుంది. ఇదే ఇదేమీ వ్యాపారం కాదు. మెజారిటీ ఉంది కాబట్టే పోటీ చేస్తున్నాం. మాకు వివాదం అవసరం లేదు. రాజకీయాల్లో విలువలు అవసరం. సంఖ్య దగ్గరగా ఉంటే తప్పులేదు. మాకు మెజారిటీ ఉన్నప్పుడు టీడీపీ అభ్యర్థిని నిలబెడుతుందని నేను అనుకోవడం లేదు అంటూ కామెంట్స్ చేశారు. ఈ కార్యక్రమంలో బొత్స సత్యనారాయణ, బొత్స ఝాన్సీ, అరకు ఎంపీ తనూజారాణి, గొలగాని వెంకటకుమారి, బూడి ముత్యాల నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటున్నాను. అంత ఈజీగా పార్టీ నిర్ణయం తీసుకోదని చెప్పింది, తీసుకుంది అనుకో, ఓకే.
ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనలు ప్రజల్లో చులకన అవ్వలేదని అనుకుంటున్నారు మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల్లో చులకన అవ్వలేదని అనుకుంటున్నారు? ఇప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ ఇష్యూ కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న
నేను ఎందుకు అనుకుంటాను? నే చులకనే ఇది
ఇక్కడ అప్రస్తుతం కదా, ఇది ఇక్కడ అనవసరం, అది ఆ విషయం ఇక్కడ సంబంధం
సంఘర్షణలు
ఇది అంటే బా బాగోదు కానీ మా దొండ సత్యనారాయణ గారు ఎక్కడున్నారో, చనిపోయి ఎక్కడ ఆత్మ ఎక్కడుందో కానీ ఒకదానికి ఒకదానికి ముడిపెట్టకండి. ఒకదానికి ఒకదాన్ని ముడిపెడితే ఇంకెక్కడికి వెళ్ళిపోతుంది. నేను మాట్లాడడం నేను నా స్థాయిలో నా స్థాయిలో నేను మాట్లాడడం బాగోదు, బాగోదు, ఎక్కడికో వెళ్ళిపోతుంది. నీకు అర్థం, నువ్వు షర్ట్ వేసుకున్నావు, లోన్ ఏమవుతుందో నాకు తెలియదు అనుకుంటావా? నేను షర్ట్ వేసుకున్నాను నాకేమవుతుందో తెలియదు అనుకుంటున్నావు. అందుకు ఇవన్నీ అప్రస్తుతం. ఇక్కడ వరకు కన్ఫైన్ అవుదాం మనం, ఈ రాజకీయం వరకు కన్ఫైన్ అవుదాం, మిగతా విషయాలు వద్దు. ఇది okay, bye, see you, good luck.
Sir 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 అది కాదు, విశాఖ జిల్లాలో నాయకులు లేనట్టు మీరు పక్క జిల్లా నుంచి తీసుకొచ్చారు, పక్క జిల్లా నుంచి తీసుకొచ్చారనేది అసంతృప్తి ఉన్నది ఒక వాదన సార్.
మీ మీరు నాయకులేండి, నేను ఎవరు కాదండి. నాకు ఎలాగండి నాకు అర్థం అవుతుంది. పుట్టాను, పెరిగాను, ఇక్కడ ఉన్నాను, నా భార్య ఇక్కడ ఉంది, నేను ఇక్కడ ఉన్నాను, నా ఇల్లు ఉంది, నా నా వాకులు ఉంది, నా ఆస్తి ఉంది. ఇప్పుడు ఇప్పుడు మరి మిగతా మిగతా వాళ్ళ సంగతి చూసుకుంటే నేను అసలు ఆడికి వెళ్ళను. నేను నేను ఆడికి వెళ్ళను, నాకు లీస్ట్ బాధరు. కానీ ఎలాగా కంపారిజన్ చేసుకుంటే మిగతా ఆ విషయాన్ని మిగతా వాళ్ళు అడగండి, అప్పుడు నన్ను అడగండి. అటుంచండి, అలాగే మా ఏందో అన్నాడు సాక్షి కదా, అటు సాక్షి రండి.
వెస్ట్లో రండి, ఈస్ట్లో రాకండి. ఓకేనా? Bye, see you, good luck.
Sir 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 కూటమి నాయకులు భారీ మెజార్టీ వస్తుంది మాకు ఖచ్చితంగా, స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు రిపీట్ అవుతాయి కూటమి అంటున్నారు సార్. అంటే ఈ ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీ వస్తుందని చెప్తున్నారు కూటమి నాయకులు.
ఎవరన్నారు? నీ పేరు చెప్పు. నాయకులని ఒప్పుకోను, నా నాయన నాయకులు
ఎమ్మెల్యే వంశీ ఎమ్మెల్యే వంశీ sir MLA Vamsi చెప్పారు.
చెప్పారు కదా, చెప్పారు కదా పద్నాలుగో తారీఖు నాడు ఆయన్ని ఆయన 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 అడుగు, లేదా నన్ను అడుగు, దాన్ని చెప్తాను. అది అయిపోయిన తర్వాత అడుగు.
అంటే ఐదు వందల పైన ఓట్లు కదా సార్, ఎన్ని వస్తాయి సార్?
నేను ఎందుకంటే
ఐదు వందల పైన ఓట్లు అంటే మీకు బలం.
నువ్వు చిన్న చిన్న మాట్లాడి తెలగా పెద్ద పెద్ద మాట్లాడగా కానీ ఎన్నో వస్తాయి సార్ అంటే నేనేం చెప్తాను? ఐదు వందల ముప్పై ఎనిమిది ప్లస్ ఇంకో ఓటు అవతల పక్కన వస్తా, అవతల పక్కన వస్తాను నేను చెప్తానా? లేదా నా ఓటు తగ్గుతుంది నేను చెప్తానా చెప్పు? ఏది? ఓకేనా? Bye, see you, good luck, thank you. నేను చెప్తుంది ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఉన్నప్పుడు ఐదు వందల ముప్పై పైసలకే మా పార్టీకి ఉన్నప్పుడు ఉన్నప్పుడు నేను ఇవాళ పేపర్లో చూశాను, ఇవాళ నిన్న ఎవరో ఒక ఇండస్ట్రీస్ వచ్చి పోటీగా పెడతారు అనే విషయాన్ని నేను చూశాను. దేనికోసం పెడుతున్నారు? ఎందుకోసం పెడుతున్నారు? వ్యాపారం కోసమా? రాజకీయం అంటే ఇది వ్యాపారమా? వ్యవహారం చెప్పండి. ముందు దానికి ప్రశ్న తీసుకోండి. ముందు దయచేసి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీ మీ పెద్దని మిమ్మల్ని అడుగుతుంది, సోదరుని అడుగుతుంది ఏంటంటే, ముందు ఇంత ఇంత అనైతికంగా అసలు లేక పదార్థి లేకపోయినప్పటికీ పేపర్లో చూసి మాట్లాడుతున్నాను, వచ్చింది ఎందుకు వచ్చిందని. నేనైతే ఊహించట్లేదు తెలుగుదేశం పార్టీ అంత అమాయకత్వంగా ఈ పోటీలో నిలబడుతుందని నేనైతే ఊహించట్లేదు, నేను అనుకోవట్లేదు. పెడితే మాత్రం అది ఒక దుశ్చర్యే,
సార్ జీవీఎంసీ స్థాయి ఎన్నికల్లో
పెడితే మాత్రం దుశ్చర్యే, అది పెడితే మాత్రం ఒక దుశ్చర్యే. అంటే రాజకీయాలు వ్యాపార రీత్యా చూస్తున్నట్టు పరిస్థితి. కాబట్టి ఆ లైన్లో ఆలోచన చేయండి. ఏమైనా ఇంక విషయాలు ఉంటే రేపు పదమూడో తారీఖు ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు కూర్చొని వాస్తవంగా పారావైజు మనం వచ్చి అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఓకేనా?
సార్ జీవీఎంసీ స్థాయి ఎన్నికల్లో సార్ మీకు బలం ఉన్నప్పటికీ కూడా పది స్థానాలు కోల్పోయారు కదా సార్.
చెప్పాను కదా, చెప్పే చెప్పాను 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 కదా చెప్పాను కదా చెప్పాను కదా పదమూడు అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం, అదే మాట్లాడుకుందాం, వాస్తవాలు ఏంటో మాట్లాడుకుందాం.
క్రాస్ ఓటింగ్ పెద్ద ఎత్తున పడ్డది కాబట్టి ఇక్కడ మీ ఇక్కడ కూడా క్రాస్ ఓటింగ్ పడే అవకాశాలు ఉంటాయి కదా సార్.
రాజకీయాన్ని రాజకీయంగా చేస్తున్నామా, రాజకీయాన్ని వ్యాపార వ్యాపార రీత్యా చేస్తున్నామా, ప్రజలకు ఏ సందేశం ఇస్తున్నాము, ప్రజాస్వామ్యానికి ఏ సందేశం ఇస్తున్నాము, ఈ ఉత్తరాంధ్ర ప్రజలకి ఏ విధమైన మెసేజ్ మనం పంపిస్తున్నాము రాజకీయ పార్టీలు అనేది పదమూడు తర్వాత మాట్లాడుకుందాం.
అంటే సార్ వ్యాపారం రాజకీయాలు వ్యాపారం వ్యాపారస్తులకి ఇవ్వకూడదు అనే సార్.
అది ఇవ్వకూడదని నేను అనలేదే, ఇవ్వకూడదు. దగ్గర దగ్గరలో ఉంటే ఓ పదో ఇరవై మంది ఉంటే మరి మారిపో. మూడు వందల మెజార్టీ తేడా ఉన్నప్పుడు వచ్చి ఏ రకంగా ఏ రకంగా మారుతారు? నేను నా నా ఉద్దేశం అది. ఇప్పుడు నీకు నీకేం తెలుసో చెప్పు. పోనీ మా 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 పార్టీ మీద, మా క్యాండిడేట్ మీద, లేదా మా పార్టీ ఎన్నికల్లో గెలకని ఇండిపెండెంట్ అయితే వాళ్ళ ఇష్టం. మా వాళ్ళు ఎందుకు, వాళ్ళందరూ చక్కగా ఉన్నారు. నేను అందరి దగ్గర తిరిగాను, అందరి మనసుతో మాట్లాడాను, వ్యక్తిగతంగా మాట్లాడాను. దుస్తులు దుస్తులకు దూరంగా ఉందామని, దుస్తులకి దూరంగా ఉందామని, దుస్తులుగా దుస్తులకి దూరంగా ఉంచుదామని ఉద్దేశం అంతే, అంతకంటే ఇంకేం లేదు. దుస్తుల తాలూకా దుస్తుల తాలూకా చూపు, ఆ దుర్గమా దుర్మార్గమైన ఆ చూపుని అది మేము పడకంట ఉంచుదామని ఉద్దేశం, అంతకంటే ఇంకేం లేదు. ఓకేనా, బాయ్, సీ you.
Sir ఈ ఎన్నికలు ఏ నినాదంతో వెళ్తున్నారు? ఈ ఎన్నికకి మీరు ఏ నినాదంతో వెళ్తున్నారు?
నినాదమా?
అదే అప్పుడు why not one seventy five అన్నారు కదా, అంటే ఏదో ఒక
నినా నినాదం ఏంటి? అదే ఆ నినాదం. ఇవాళ నినాదం మాకు మెజార్టీ ఉంది, మేము పోటీ చేస్తున్నాం. మేము ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఇది ఒక ప్రక్రియ కాబట్టి ఆ ప్రక్రియ ప్రకారం మేము పోటీ చేస్తున్నాము. దాన్ని ఎవరైనా ఆమోదించవలసిందే, హర్షించవలసిందే.
సార్, గతంలో వైసీపీకి యాభై ఓట్లు తక్కువ ఉన్నాయని చెప్పి కూటమి కంటే హుందాగా పోటీని తప్పుకున్నారు సార్. కానీ ఇప్పుడు నాలుగు వందలు సుమారు తేడా ఉన్నప్పటికీ కూడా
అదే మరి, అదే బ్రదర్ చెప్తుంది. నువ్వే పేపరు, నువ్వు సాక్షి. ఆయన ఆయన ఇటు నుంచి వస్తాడు, నువ్వు ఇటు నుంచి వస్తావు. ఆయన ఈస్ట్ నుంచి వస్తాడు, నువ్వు వెస్ట్ నుంచి వస్తావు.
మీ పేపరే సార్,
అది ఎవరు నీ పేపర్? నా నేను ఎండి రేటు దానికి నేను ఎండీనా
నీ ఆంధ్రజ్యోతి నీదేటి?
నాదని అనలేదు సార్,
ఆంధ్రజ్యోతి నీదేటి?
కాదు, నేను ఎండీ. నీ నీది ఆంధ్రజ్యోతి, నీ సొంతం ఏంటి?
నేను ఎప్పుడు అనలేదు సార్.
మరి ఇంకేం ఎలాగ మరి ఇంకేం
సార్
మొన్న ఆంధ్రజ్యోతి నాదేని, సాక్షి
అది
మీరు ఏంటి అని అడిగారు,
మీదేనని.
అది అది మీ అందరూ కూడా అందుకే చెప్తాను, నువ్వు ఇటు నుంచి వస్తావు, నువ్వు అటు నుంచి వస్తావు.
నేను చెప్పాను.
వాళ్ళు ఎందుకు పెడుతున్నారు అనేది అందుకని అప్రజాస్వామ్యం ఇది, ఇది పద్ధతి కాదని అని. ఎందుకంటే కొన్ని విలువలు, కొన్ని పద్ధతులు ఉండాలి. ఏం దగ్గరికి దగ్గరకు ఉంటే ఏం ఏం చేసినా పర్వాలేదు, ఏం లేకుండా ఊరికనే అంటే ప్రతి ఒక్కరికి అలసైపోతుంది. ఇది విలువ రోజు రోజుకి పలసనైపోతాం, ప్రజల దగ్గర పలసనైపోతాం. పర్వాలేదని ఆ పలసన అవ్వకుండా వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవాలనేది నా కోరిక. నేనైతే ఇంకా ఇంకా అనుకుంటున్నాను అంత ఈజీగా పార్టీ నిర్ణయం తీసుకోదని చెప్పింది. తీసుకుంది అనుకో, ఓకే.
సార్, అభ్యర్థి పెట్టాక మెజార్టీ మెజార్టీ ఓట్లు మాకే వస్తాయంటారు.
నేను ఎందుకు అనుకుంటాను? నీ చులకనే ఇది
ఇక్కడ అప్రజాస్వామ్యం కదా, ఇక్కడ అనవసరం అది. ఆ విషయం కదా సంబంధం.
ఇది అంటే బా బాగోదు కానీ మా దొండ సత్యనారాయణ గారు ఎక్కడున్నారో, చనిపోయి ఎక్కడ ఆత్మ ఎక్కడుందో కానీ ఒకదానికి ఒకదానికి ముడిపెట్టకండి. ఒకదానికి ఒకదాన్ని ముడిపెడితే ఇంకెక్కడికి వెళ్ళిపోతుంది. నేను మాట్లాడడం నేను నా స్థాయిలో నా స్థాయిలో నేను మాట్లాడడం బాగోదు బాగోదు ఎక్కడికో వెళ్ళిపోతుంది. నీకు అర్థం, నువ్వు షర్ట్ వేసుకున్నావు, లోన్ ఏమొస్తుందో నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను షర్ట్ వేసుకున్నాను, నాకేమొస్తుందో తెలియదు అనుకుంటున్నావు. అందుకు ఇవన్నీ అప్రస్తుతం. ఇక్కడ వరకు కన్ఫైన్ అవుదాం మనం, ఈ రాజకీయం వరకు కన్ఫైన్ అవుదాం, మిగతా విషయాలు వద్దు.
ఇది okay, bye, see you, good luck.
Sir అది కాదు, విశాఖ జిల్లాలో నాయకులు లేనట్టు మీరు పక్క జిల్లా నుంచి పక్క జిల్లా నుంచి తీసుకొచ్చారనేది అసంతృప్తి ఉన్నది ఒక వాదన సార్.
మీ మీరు నాయకులేండి, నేను ఏ ఊరు కాదండి. నాకు ఎలాగైంది నాకు అర్థం అవుతుంది. పుట్టాను, పెరిగాను, ఇక్కడ ఉన్నాను, నా భార్య ఇక్కడ ఉంది, నేను ఇక్కడ ఉన్నాను, నా ఇల్లు ఉంది, నా నా వాకులు ఉంది, నా ఆస్తి ఉంది. ఇప్పుడు ఇప్పుడు మరి మిగతా మిగతా వాళ్ళ సంగతి చూసుకుంటే నేను అసలు ఆడికి వెళ్ళను. నేను నేను ఆడికి వెళ్ళను, నాకు లీస్ట్ బాధరు. కానీ ఎలాగా కంపారిజన్ చేసుకుంటే మిగతా ఆ విషయాన్ని మిగతా వాళ్ళు అడగండి, అప్పుడు నన్ను అడగండి.
Sir
అటుంచండి, లేదు మా ఏందో అన్నాడు సాక్షి కదా, అటు సాక్షితో రండి, వెస్ట్లో రండి, ఈస్ట్లో రాకండి. ఓకేనా, bye, see you, good luck.
sir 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 కూటమి నేతలు భారీ మెజార్టీ వస్తుంది మాకు ఖచ్చితంగా, స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు రిపీట్ అవుతాయి కూటమి అంటున్నారు సార్. అంటే ఈ ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీ వస్తున్నాయని చెప్తున్నారు కూటమి నాయకులు.
ఎవరన్నారు? నీ పేరు చెప్పు. నాయకులని ఒప్పుకోను, నా నాయన నాయకులు
M L A Vamsi M L A Vamsi sir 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 M L A Vamsi చెప్పారు.
చెప్పారు కదా, చెప్పారు కదా. పద్నాలుగో తారీఖు నాడు ఆయన్ని ఆయన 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 అడుగు, లేదా నన్ను అడుగు, దాన్ని చెప్తాను. అది అయిపోయిన తర్వాత అడుగు.
అంటే ఐదు వందల పైన ఓట్లు కదా సార్, ఎన్ని వస్తాయి సార్?
నేను
ఐదు వందల పైన ఓట్లు అంటే మీకు
నువ్వు చిన్న చిన్న మాట్లాడి తెలగా పెద్ద పెద్ద మాట్లాడగా కానీ ఎన్నో వస్తాయి సార్ అంటే నేనేం చెప్తాను, ఐదు వందల ముప్పై ఎనిమిది ప్లస్ ఇంకో ఓటు అవతల పక్కన వస్తా అవతల పక్కన వస్తాను నేను చెప్తాను.